నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు సెప్టెంబర్ నెల పదహారవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల తొమ్మిదవ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని లోహర్దగా జిల్లాలోని పెష్రార్, కేడ్లీ గ్రామం భాగం రెండు మరియు ఈ ఉదయం నేను గ్రామ గుడిసెల ముందు కాథలిక్ మతం యొక్క గిరిజనుల కోసం కొత్త చదును చేయబడిన రోడ్లను చూశాను. ఆయన బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడారు. సామెతలు నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఇలా అన్నాడు, మీ పాదాలకు మార్గాన్ని సమం చేయండి, అప్పుడు మీ మార్గాలన్నీ సున్నితంగా ఉంటాయి. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.